నమస్తే, welcome to our channel. నేను విజయ. వ్యక్తి నిర్మాణం ద్వారా స్వయం సేవకులను రూపొందిస్తూ సమాజ పరివర్తన ప్రధానంగా సంఘ కార్యం నడుస్తుందని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం తెలంగాణ ప్రాంత కార్యదర్శి శ్రీ కాచం రమేష్ తెలిపారు. బెంగళూరులో మార్చి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు తేదీల మధ్య జరిగిన rss అఖిల భారత ప్రతినిధి సభల నేపథ్యంలో చేసిన తీర్మానాలు సంఘ శతాబ్ది సంవత్సరం సందర్భంగా తెలంగాణలోనూ దేశవ్యాప్తంగానూ చేపట్టనున్న ప్రత్యేక కార్యక్రమాల గురించి హైదరాబాద్లో మీడియా ప్రతినిధులను వివరించారు. rss స్థాపించి వంద సంవత్సరాలు చేరుకుంటున్న తరుణంలో సంఘ భావజలం, సంఘ సిద్ధాంతాలను సమాజంలోకి మరింత వేగంగా తీసుకువెళ్లేందుకు మరెన్నో ప్రత్యేక కార్యక్రమాలను రూపకల్పన చేస్తున్న వేళ అఖిల భారత ప్రతినిధి సభలు జరిగాయన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో సంఘ్ ప్రారంభమైనప్పటి నుంచి అనేక రకాల సమస్యలు, అవకాశాల నడుమ సంస్థ వృద్ధి చెందుతూ వచ్చిందన్నారు. దేశవ్యాప్తంగా మొత్తం యాభై ఒక్క వేల ఐదు వందల డెబ్బై స్థలాలలో rss దైనందిత శాఖలు ఎనభై మూడు వేల నూట ఇరవై తొమ్మిది నడుస్తున్నాయని తెలియజేస్తూ గడిచిన నాలుగైదేళ్లుగా శాఖలు పాల్గొంటున్న వారి సంఖ్య దేశవ్యాప్తంగా పెరుగుతుందని, మరిన్ని శాఖలను ప్రారంభించాలని కోరుతున్నారని రమేష్ తెలిపారు. గత సంవత్సరంతో పోలిస్తే పదివేలకు పైగా కొత్త శాఖలు ప్రారంభమయ్యాయన్నారు. వీటితో పాటు ముప్పై రెండు వేల నూట నలభై ఏడు శాఖ మిలన్లు, నెలవారీ శాఖలు నడుస్తున్నాయని, మొత్తంగా దైనందిక శాఖలు, మిలన్లు, మండలిలో కలిపి ఒక లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల అరవై ఏడు శాఖాపరమైన కార్యక్రమాలు జరగనున్నాయన్నారు. తెలంగాణలో మొత్తం పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది స్థలాలలో మూడు వేల నూట పదిహేడు శాఖలు నడుస్తుండగా గతేడాదితో పోల్చితే మూడు వందల తొంభై రెండు కొత్త శాఖలు ప్రారంభమయ్యాయని, వారం వారీ సాప్తాహిక్ మిలన్లు మూడు వందల ఎనభై రెండు, నెలవారీగా రెండు వందల ఇరవై నాలుగు శాఖలు జరుగుతున్నాయని వెల్లడించారు. ఇవన్నీ కలిపి తెలంగాణలో మూడు వేల ఎనిమిది వందల పైచిలుకు శాఖలు నడుస్తున్నాయని, వీటిలో ఎక్కువగా యువకులు, విద్యార్థులు ఉన్నారని తెలిపారు. సంఘ్ని గ్రామీణ ప్రాంతాల్లోనూ విస్తరించే లక్ష్యంతో ఐదారు గ్రామాలు ఒక ఉపమండలంగా దేశం మొత్తం మీద యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల పైచిలుకు గ్రామాలలో ముప్పై వేలకు పైగా స్థలాలలో శాఖలు నడుస్తున్నాయన్నారు. ఇక తెలంగాణలో మొత్తం గ్రామీణ ఉపమండలాలు పదహారు వందల రెండు కాగా వీటిలోనూ పన్నెండు వందల నలభై నాలుగు యూనిట్లలో అంటే సుమారు డెబ్బై శాతానికి పైగా గ్రామీణ ప్రాంతాలలో శాఖలు నడుస్తున్నట్టు తెలిపారు. అర్బన్ ఏరియాలలో ప్రతి పదివేల మందికి ఒక బస్తీగా సంఘ్ కార్యం జరుగుతుందని, తెలంగాణలో పదిహేను వందల నాలుగు నగర బస్తీలుండగా వీటిలో పదకొండు వందల యాభై బస్తీలలో rss శాఖలు నడుస్తున్నాయని, దీని ప్రకారం గ్రామాలలోనూ నగరాలలోనూ rss పట్ల సమాన ఆదరణ లభిస్తుందని శ్రీ రమేష్ చెప్పారు. బ్లాక్ స్థాయిలో మూడు రోజుల పాటు నిర్వహించిన శిక్షణకు తొమ్మిది వేల ఐదు వందల మందికి పైగా కార్యకర్తలు హాజరయ్యారని తెలిపారు. వీటితో పాటు నగరాలలోని స్లమ్స్లలో సేవా బస్తీల పేరిట సంఘ కార్య విస్తరణ ప్రయత్నం జరుగుతుందంటూ ఈ ఏడాది కొత్తగా వంద కొత్త సేవా బస్తీలలో rss కార్యకలాపాలు ప్రారంభమైన స్వయం సేవకుల ద్వారా పలు సేవా కార్యక్రమాలు కూడా జరుగుతున్నట్టు వివరించారు. సేవా బస్తీలకు సంబంధించి దేశవ్యాప్తంగా తొంభై వేలకు పైగా సేవా కార్యక్రమాలు జరుగుతుండగా తెలంగాణలోని పలు సేవా బస్తీలలో శాఖల ద్వారా తొమ్మిది వందల ఎనభైకి పైగా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని వెల్లడించారు. ఇంకా స్వయం సేవకుల ద్వారా బస్తీలు, గ్రామాలలో జరిగే పలు సామాజిక కార్యక్రమాలు, గ్రామ వికాస కార్యక్రమం, సేవా కార్యక్రమాలు, శాఖలు జరిగే బస్తీలకు ఉపయోగపడే కార్యక్రమాలకు చేపట్టేందుకు నిర్వహించే సమావేశాల గురించి వివరించారు. ఈ విధంగా తెలంగాణలోని సుమారు యాభై గ్రామాలలో పలు రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. ఇక బంగ్లాదేశ్లోని మైనార్టీలు, ప్రత్యేకించి హిందువులపై జరుగుతున్న మారణకాండను ఖండిస్తూ rss అఖిల భారత ప్రతినిధి సభలో చేసిన తీర్మానం గురించి శ్రీ రమేష్ మీడియాకి తెలియజేశారు. ఇస్లామిక్ జిహాదీలు హిందూ మహిళలపై చేసిన అత్యాచారాలు, హిందువుల ఆస్తుల లూటీ, గృహ దహనాలు తదితర పరిణామాలను, ఈ హింసాకాండను నిరోధించేందుకు అంతర్జాతీయ సమాజం తీసుకోవాల్సిన చర్యల గురించి ప్రస్తావించారు. ఇక సంఘ్ ప్రారంభించి వంద సంవత్సరాలైన సందర్భాన్ని పురస్కరించుకొని ఈ ఏడాది విజయదశమితో ప్రారంభించి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం విజయదశమి మధ్య ఉత్సవాలు జరగనున్న నేపథ్యంలో సామాజిక కార్యక్రమాలు, సమాజ పరివర్తన కార్యక్రమాలలో స్వయం సేవకుల భాగస్వామ్యానికి సంబంధించిన సంకల్ప పత్రంపై చర్చలు జరిగాయన్నారు. అదే సమయంలో పోర్చుగీసు వారిపై పోరాడిన భారత స్వాతంత్ర పోరాట యోధురాలు రాణి అబ్బక్క ఐదు వందవ జయంతిని సందర్భంగా rss సర్కార్యవాహ శ్రీ దత్తాత్రేయ హోసబాలే గారు విడుదల చేసిన ప్రకటన, గత ఏడాది రాణి అహల్యాబాయ్ మూడు వందల జయంతి సందర్భంగా నిర్వహించిన సామాజిక సమరసత కార్యక్రమాల్లో భాగంగా క్యాలెండర్ల వితరణ గురించి వివరించారు. గతేడాది తెలంగాణ ప్రాంతంలో జరిగిన విజయదశమి వేడుకల్లో సుమారు యాభై వేల మందికి పైగా స్వయం సేవకులు పాల్గొని నూట అరవై ఒకటి స్థలాల్లో రూట్ మార్చ్ నిర్వహించారని, ఇందులో ఇరవై ఎనిమిది వేలకు పైగా స్వయం సేవకులు సంఘ్ యూనిఫామ్ వేసుకొని పాల్గొన్నారని తెలిపారు. ఇందులో ఎందరో కొత్తవారు ఉన్నారన్నారు. వచ్చే విజయదశమి రోజున ప్రతి rss శాఖ గణవేష్లో ఉత్సవం చేస్తుందని, ఇందులో భాగంగానే పథ సంచలన్, శోభయాత్రలు, ఘోష్ కూడా యూనిఫామ్లో జరుగుతాయని తెలిపారు. నూరేళ్ల ఆవిర్భావ వేడుకలో భాగంగా సంఘ్ ఆలోచనలు, భావాలను సమాజం వద్దకు తీసుకెళ్లేలా వచ్చే నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో దేశంలో ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి వెళ్ళడానికి జన సంపర్క అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. సమాజ పరివర్తనకు సంబంధించిన అంశాలను అందిస్తామన్నారు.
ఇదే కార్యక్రమాన్ని తెలంగాణలోని ప్రతి గ్రామ పంచాయతీలోనూ, ప్రతి బస్తీలోనూ, ప్రతి మూల మూలన అందరినీ కలుపుకొని వెళ్లేలా కరపత్రం, పుస్తకం పంపిణీ ద్వారా నిర్వహిస్తామన్నారు. ఇంకా అనేక బస్తీలు, ఉపమండలాలు, బ్లాక్ స్థాయిలలోనూ నగరాలలో ప్రతి లక్ష మందికి ఒక యూనిట్గా హిందూ సమాజ ఉత్సవాలు చేస్తామని, ఇందులో స్థానిక నేతలు హిందూ స్థలాలకు భాగస్వామ్యం కల్పించి హిందుత్వాన్ని, ధర్మాన్ని సమాజంలోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తామన్నారు. మనమంతా ఒకటేనని ఏకాత్మ భావనను, సమరసతను ప్రేరేపించేలా ప్రతి బ్లాక్లోనూ వివిధ సంస్థలు, మఠాలు, కులాల ప్రముఖుల వ్యక్తుల భాగస్వామ్యంతో సామాజిక సద్భావన సదస్సులు నిర్వహిస్తామన్నారు. ఇంకా పర్యావరణ హితం, స్వదేశీ జీవన విధానాన్ని పాటించడం, సామాజిక అనుశాసనం, చట్టాలను పాటించడం, హిందూ కుటుంబాలను కాపాడడం వంటి అంశాలను తీసుకొని సామాజిక సద్భావన సదస్సులు నిర్వహించేందుకు ప్రయత్నం చేస్తామన్నారు. అదే క్రమంలో జిల్లా కేంద్రాలు, నగర కేంద్రాలలో ప్రతిష్ఠిత వ్యక్తులు, యువకులతో సదస్సులు నిర్వహిస్తామన్నారు. వచ్చే ఏడాది సెప్టెంబర్, అక్టోబర్ నెలలో గ్రామ గ్రామానికి శాఖను తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తామని తెలిపారు. ఈ ఉత్సవాలకు ముందే తెలంగాణలో ప్రతి ఉపమండలం, బస్తీలో అన్నిటా కలిపి శాఖల సంఖ్యను నాలుగు వేలకు చేర్చే ప్రయత్నం జరుగుతుందని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో సంఘ విస్తరణ మొత్తం యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి గ్రామీణ మండలాలలో ముప్పై వేల ఏడు వందల డెబ్బై దైనందిక శాఖలు నడుస్తున్నాయి. గత ఏడాదితో పోలిస్తే మూడు వేల యాభై శాఖల మేరకు పెరుగుదల కనిపిస్తుంది. rss శతాబ్ది ఉత్సవాలు rss శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకొని సంఘ విస్తరణ కోసం రెండు వేల నాలుగు వందల యాభై మూడు మంది రెండేళ్ల కోసం విస్తారకులుగా వచ్చారు. ఈ ఏడాదితో సంఘు వంద సంవత్సరాలను పూర్తి చేసుకుంటున్న నేపథ్యంలో ఇది విస్తరణ, ఏకీకరణ సమయంగా ఉంటుంది. గత ఏడాది మొత్తం నాలుగు వేల నాలుగు వందల పదిహేను ప్రారంభిక వర్గాలు జరగగా వీటి ద్వారా రెండు లక్షల ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది కొత్త స్వయం సేవకులుగా అయ్యారు. వీరిలో ఒక లక్ష అరవై మూడు వేల మంది ఇరవై ఐదు నుంచి నలభై ఏళ్ల మధ్య వయసున్నవారు, ఇరవై వేల మంది నలభై ఏళ్లను పైబడిన వారు ఉన్నారు. ఇక రెండు వేల పన్నెండులో ప్రారంభమైన జాయిన్ rss వెబ్సైట్ ద్వారా పన్నెండు లక్షల డెబ్బై మూడు వేల నాలుగు వందల యాభై మూడు మంది సంఘుని సంప్రదించారు. వీరిలో నలభై ఆరు వేల మందికి పైగా మహిళలు కూడా ఉన్నారు. సేవా విభాగం నుంచి ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఆరు సామాజిక కార్యక్రమాలు కొనసాగుతుండగా వీటిలో నలభై వేల తొమ్మిది వందల ఇరవై విద్యకు సంబంధించిన కార్యక్రమాలు, పదిహేడు వేల నాలుగు వందల అరవై ఒకటి వైద్య సహాయక కార్యక్రమాలు ఉన్నాయి. వీటితో పాటు సేవ, స్వయం సహాయక కార్యక్రమాలు పదివేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది, ఇతర సామాజిక సేవా కార్యక్రమాలు ఇరవై వేల ఐదు వందల నలభై ఆరు ఉన్నాయి. ఇంకా గో సంరక్షణ, గ్రామీణాభివృద్ధి వంటి ప్రత్యేక కార్యక్రమాల నిర్వహణ కూడా జరుగుతున్నది. మరోవైపు సామాజిక సమరసతపై కూడా స్వయం సేవకులు శ్రద్ధ వహిస్తున్నారు. తాగునీరు, ఆలయ ప్రవేశానికి సంబంధించిన సమస్యలతో పాటు సామాజిక దురాచారాలను తొలగించడానికి ఒక వెయ్యి ఎనభై నాలుగు ప్రాంతాల్లో పని నడుస్తుందని అన్నారు.